జిందాబాద్ జిందాబాద్ జిందాబాద్. వర్ధిల్లాలి A P Anganwadi workers helpers union. వర్ధిల్లాలి A P Anganwadi workers helpers union. ఇరవై ఆరు వేలు కనీస వేతనం ఇరవై ఆరు వేలు. ప్రభు అంగన్వాడీ పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. సిగ్గు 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 జగనన్న పాలన అంగన్వాడీల పట్ల ఎంత దౌర్జన్యమా? కనీస వేతనం ఇరవై ఆరు వేలు. జగనన్న పాలన అంగన్వాడీల పట్ల ఎంత దౌర్జన్యమా? సిగ్గు సిగ్గు జగనన్న పాలన అంగన్వాడీల పట్ల ఎంత దౌర్జన్యమా? సిగ్గు జగనన్న పాలన అంగన్వాడీల పట్ల ఎంత దౌర్జన్యమా? అమ్మా కొడుకుల పాలన అంగన్వాడీల పట్ల ఎంత దౌర్జన్యమా? సిగ్గు సిగ్గు జగనన్న పాలన. ఇరవై ఆరు వేలు, ఇరవై ఆరు వేలు. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్యారెంటీ ఐదు లక్షలు, రిటైర్మెంట్ బెనిఫిట్ ఐదు లక్షలు, రిటైర్మెంట్ బెనిఫిట్ ఐదు లక్షలు, రిటైర్మెంట్ బెనిఫిట్ ఐదు లక్షలు. అంగన్వాడీల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. అంగన్వాడీల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. కనీస వేతనం ఇరవై ఆరు వేలు, కనీస వేతనం ఇరవై ఆరు వేలు, కనీస వేతనం ఇరవై ఆరు వేలు. సాధిస్తాం, సాధిస్తాం, పోరాడతాం, పోరాడతాం, మా సమస్యల పరిష్కారం అయ్యే వరకు పోరాడతాం, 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 పోరాడతాం. జయప్రదం చేయండి సార్వత్రిక సమ్మెను, జయప్రదం చేయండి అంగన్వాడీ సార్వత్రిక సమ్మెను. అంగన్వాడీల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, అంగన్వాడీల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. జిందాబాద్, జిందాబాద్. వర్ధిల్లాలి ఏపీ అంగన్వాడీ వర్కర్స్ హెల్పర్స్ యూనియన్. వర్ధిల్లాలి ఏపీ అంగన్వాడీ వర్కర్స్ హెల్పర్స్ యూనియన్. యూనియన్. వర్ధిల్లాలి ఏపీ అంగన్వాడీ వర్కర్స్ హెల్పర్స్ యూనియన్. అంగన్వాడీల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. కనీస వేతనం ఇరవై ఆరు వేలు, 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 కనీస వేతనం ఇరవై ఆరు వేలు. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్యారెంటీ, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్యారెంటీ. రిటైర్మెంట్ బెనిఫిట్ ఐదు లక్షలు, రిటైర్మెంట్ బెనిఫిట్ ఐదు లక్షలు. We want, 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 we want. కనీస వేతనం ఇరవై ఆరు వేలు, కనీస వేతనం ఇరవై ఆరు వేలు, కనీస వేతనం ఇరవై ఆరు వేలు, కనీస వేతనం ఇరవై ఆరు వేలు.
ఈరోజు ఇరవయో రోజు అంగన్వాడీలో మరి సమ్మె, నిరవధిక సమ్మె మరి ప్రారంభమయ్యి మాకు కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇమ్మని చెప్పాము. ఈరోజు మేము ఇరవై రోజుని మరి అందరం కూడా పొర్లి దండాలు పెట్టి మోకాళ్ళ మీద నిలబడి మరి జగన్ గారికి మరి మేము మోకాళ్ళ మీద నిలబడి నమస్కారాలు చేస్తున్నాం. కనీసం ఈరోజు ఆదివారం అదైనా గుర్తుందో లేదో సీఎం గారికి ఒకసారి గుర్తుపెట్టుకొని ఆదివారం అనక పండగ అనక మరి రాబోయే నూతన సంవత్సరానికి చూడకుండా మేమందరం రోడ్డు మీద ఉండి ఈరోజు మేము పొర్లి దండాలు పెట్టుకుంటూ మోకాళ్ళ మీద ఉండి నిరసన తెలియజేస్తున్నాం. సీఎం గారు ఒకటే చెప్తున్నాం, కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలి. మేము న్యాయమైనటువంటి కోరికలే కోరుతున్నాం, ఇంకేం మేము గొంతెమ్మ కోరికలు కోరట్లేదు. దయచేసి ఇప్పటికైనా సరే మా యొక్క కోరికలు న్యాయసమ్మతమైన మీరు గ్రహించి మీరు మనసు పెట్టి మా యొక్క కోరికలు నెరవేరుస్తారో సరే, లేకపోతే రానున్న కాలంలో ఏ చేత్తనైతే మీకు బటన్ నొక్కి మిమ్మల్ని గద్దె ఎక్కించామో అదే చేత్తో మేము బటన్ నొక్కి మరలా మిమ్మల్ని గద్దె దింపడానికి సిద్ధంగా ఉన్నాము. ఎప్పటికైనా మీరు గ్రహించి మా యొక్క న్యాయమైనటువంటి కోరికలు కనీస వేతనం ఇరవై ఆరు వేలు, ఎన్నికల పాదయాత్రలో మీరు ఇచ్చినటువంటి హామీ తెలంగాణ కన్నా వెయ్యి రూపాయలు పెంచుతాన్నటువంటి మీరు ఆ ఎన్నికల హామీని నిలబెట్టుకోవాలి. ఆ హామీని కనుక నెల నెరవేర్చకపోతే రానున్న కాలం తగిన బుద్ధి చెప్తామని మరి మా A P Anganwadi workers and helpers union సంద మీకు ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం.
A P Anganwadi workers and helpers union ఈరోజు ఇరవయో రోజు సమ్మె మేము మొదలుపెట్టి, అయినా ఈ రోజుకి కూడా జగన్ గారు మాకు కిందకి దిగొచ్చి మాకు సమాధానం చెప్పకపోగా మమ్మల్ని ఈ రోజు నూతన సంవత్సరాన్ని కూడా చూడకుండా ఈ రోజు వరకు మాకు ఏ సమాధానం చెప్పకుండా ఆయనకు మా మేము ఎన్ని రోజుల నుంచి సమ్మె చేస్తుంటే కనీసం తెలీదు అన్న ఆ నిర్లక్ష్య సమాధానం కూడా మాకు ఈ రోజు నచ్చలేదు. జగన్ మీ నువ్వు దిగొచ్చి మాకు సమాధానం చెప్పావా సరే, లేదంటే రానున్న రోజుల్లో ఇంతకంటే ముమ్మరంగా ఉంటుంది మాది. మా మా ఈ నిర్వతిక సమ్మెని కొనసాగిస్తూ మీ నీకు సరైన బుద్ధి సమాధానం చెప్పే రోజులు నీకు దగ్గరకు వచ్చినాయి. అది గుర్తుంచుకొని నువ్వు మాకు నువ్వు పాదయాత్రలో ఇచ్చిన హామీని నిలబెట్టుకున్నావా సరే, లేదంటే ఇంతకంటే జా ఇంతకంటే తీవ్రంగా మా ఈ నిర్వర్తిక సమ్మె కొనసాగించాల్సి వస్తుందని నీకు మా తరపున, మా A P Anganwadi workers and helpers union తరపున హెచ్చరిక చేస్తున్నాము.